పట్టుదల ఏంటది? మహాసభలను విజయవంతం చేయాలి. చెప్పండి, దేవుడు చేశారా లేదా? చేసినందుకు మనం ఏం చేయాలా? జయోత్సాహం చేయాలి. అందుచేత ఫిబ్రవరి 4 బైబిల్ మిషను జయోత్సవం మన సంఘాలలో చేసుకొని విజయం ఇచ్చిన దేవునికి మనం స్తుతులు చెల్లిద్దాం అని మీ అందరికీ మనవి చేస్తూ, మీరందరూ ఆ జయ ఆర్భాట ధ్వనులు ఎలుగెత్తి ఆలపించి జయమని కలవరించినా, జయమని రాసుకున్నా, జయమని అన్నా జయమే. కానీ ఏం లేదంట, అపజయమే కల్లా. కాబట్టి జయోత్సాహము ద్వారా జయము దేవుడు మనకు నిశ్చయము చేయునట్లు ప్రార్థించవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తూ, ఈ క్రమములో మర్చిపోతానేమో, నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు మరి పని ఒత్తిళ్ళు మర్చిపోవచ్చు, నన్ను అపార్థం చేసుకోవద్దు మీ పేరు చెప్పలేదని. నేను చెప్పాను అనుకోండి మీ ప్రతిఫలం వచ్చేస్తుంది, నేను చెప్పలేదనుకోండి అక్కడ రాయబడి ఉంటుంది జీవ గ్రంథములో. కాబట్టి మరి కిరణ్ బాబు దృష్టికి కాదు మీరు చూడాల్సింది, జీవ గ్రంథములో నా పరిచర్య దేవుడు రాశారా లేదా అనేది మీరు చూసుకోండి తప్ప నా లెక్క తృణప్రాయం, నా లెక్కలు దయచేసి మీరు పట్టించుకోవద్దు. ఈ క్రమంలో మిషన్ పెద్దలందరూ, గవర్నింగ్ బాడీ సభ్యులు డిసెంబర్ 1 మంగళవారం నుండి నేటి వరకు మరి మహోత్సవాల ఆలాపనతో ప్రార్థించి ఇదే ప్రాంగణంలో ఇదే వేదిక మీద కొన్ని వారాలు విజ్ఞాపన చేసి అనేకులను ప్రోత్సహించి ఈ యొక్క మిషన్ పనిలో సర్వత్రా నిమగ్నులై ఉండి వారు ప్రార్థించినందుకు, సర్వదా పాటుపడినందుకు వారికి దేవదేవుని పక్షంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మహోత్సవాల పక్షంగా వారికి వందన మరణాతలు తెలియజేస్తున్నాను. అలా గవర్నింగ్ బాడీ సభ్యులు దేవుడు ఇచ్చిన వరం, చురుకైన వారు, యవనస్తులు, మెలకువ గలవారు, విద్య గలవారు, జ్ఞానము గలవారు, వారే మిషన్కు ఒక గొప్ప ఆస్తి. వారికి ఏ పని అప్పచెప్పినా మరి శక్తికి మించి, వారి సామర్థ్యానికి మించి పనిచేసే గుర్రాలు లాంటి వారు అన్నమాట అండి. ఈ విధంగా చెప్పాలంటే ఐగుప్తు గుర్రాల కంటే చురుకైన వాళ్ళు అన్నమాట అండి. అందుచేత మొన్న పెద్ద ఆయన చెప్తున్నాడు, ఆ మాట విని నేను చాలా సంతోషించా. అదేంటంటే కిరణ్ బాబు ఎవరిని ఖాళీగా ఉంచాడు కాబట్టి పని చేస్తాడు, పని చేయిస్తాడు. అది మనకు కావాలి. అందుకే ప్రభు అంటారు, నా తండ్రి పని చేస్తూ ఉన్నాడు, నేను పని చేయవలసినది నేను పని చేస్తూ ఉంటాను అంటారు. కాబట్టి బైబిల్ మిషను ఏ మిషను? పని సదా చేసే మిషనే తప్ప పని తప్పించుకునే మిషన్ కాదు, పని మానుకునే మిషన్ కాదు, పని వేరే వారికి అప్పచెప్పే మిషన్ కాదు, పని ఎగ్గొట్టే మిషన్ కాదు. అవునా కాదా చెప్పండి? పని ఎగ్గొట్టేవారు దొంగలు, పని తప్పించుకునే వాళ్ళు కేటుగాళ్ళు, అలాగే పని ఇంకోటితో చేయించుకునే వాళ్ళు అసమర్థులు, పని శాతగానోడు పనికి మాలినోడు. అందుచేత బైబిల్ మిషన్లో పనికి మానోళ్ళు వద్దు. పనికి మాలినోళ్ళు అందరూ నాచుకుంటూ వెళ్ళిపోండి. పనికొచ్చే వాళ్ళే పనికొచ్చే బైబిల్ మిషన్లో ఉండండి అని మనం చేస్తూ, మరి మనం అందరం ఎవరికి పనికి రావాలా? దేవునికి, దైవజనునికి. అలాగ చురుగ్గా ఏ పని చెప్పినా వారు చకచక జరిగించి తమ సంపూర్ణ సహకారం, నైట్ టైం కూడా, రాత్రి పూట కూడా వారు మరి దాసుల వలె.